హలో నమస్తే, welcome to my channel. Hey I'm Sri. చుక్కకూర స్వీట్ కార్న్తో ఏ విధంగా రెసిపీ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక పెద్ద సైజు టమాటానైతే ముక్కలుగా కట్ చేసుకొని సైడ్గా ఉంచుకోండి. కొంచెం స్వీట్ కార్న్ ఉంటే సరిపోతుందండి. మా ఇంట్లో ఎక్స్ట్రాగా ఈ మొలకలు ఉండడం వల్ల మొలకలను కూడా వేయడం జరిగింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, దీనికోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే ఈ విధంగా కట్ చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు కళాయిలోకి ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఫ్రై అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు సైడ్గా ఉంచుకున్న టమాటా ముక్కలను అయితే యాడ్ చేయండి. చూస్తున్నారు కదా, తొందరగా బాయిల్ అవ్వడం కోసం కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేయడం జరుగుతుంది. కల్లు ఉప్పు చాలా మంచిదండి, అందుకని కల్లు ఉప్పునైతే యాడ్ చేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు మూత పెట్టుకొని బాయిల్ అయిన తర్వాత మనం సైడ్గా ఉంచుకున్న చుక్క కూరనైతే యాడ్ చేసుకోండి. చుక్కకూర ఆకుకూరలన్నీ తొందరగా బాయిల్ అయిపోతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సరిపడినంత పసుపు తీసుకోండి. బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. అదేవిధంగా ఓ సైడ్గా ఉంచుకున్నాం కదండి, తొందరగా చూస్తున్నారు కదా బాయిల్ అవ్వడం జరిగింది. సైడ్గా ఉంచుకున్న ఈ స్వీట్ కార్న్ అండ్ మొలకలను యాడ్ చేయండి ఇందులోకి. చపాతీలోకి మాత్రం చాలా బాగుంటుందండి. స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేయలేదండి. మీ దగ్గర బాయిల్ చేసిన స్వీట్ కార్న్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకొని మూత పెట్టుకోండి. తర్వాత మన దగ్గరున్న కారం, మాదైతే మసాలా కారం అండి, ఎటువంటి పొడిని యాడ్ చేయడం జరగలేదు. మసాలా కారం అవడం వల్ల ఈ ఒక్క కారాన్నే యాడ్ చేసామండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి.